ఏపీ రాజధాని అమరావతికి తీపి కబురు అందింది. రాజధాని నిర్మాణానికి రుణం ఇచ్చేందుకు ప్రపంచ బ్యాంక్ ఆమోదముద్ర వేసింది. 6,750 కోట్ల రుణం ఇచ్చేందుకు ఓకే చెప్పింది. ప్రపంచ బ్యాంకు రుణం మంజూరు చేసినట్లు ఏపీ ప్రభుత్వానికి గత రాత్రి సమాచారం అందినట్లు తెలుస్తోంది. అమరావతికి రుణం ఇచ్చేందుకు ఆసియా అభివృద్ధి బ్యాంక్ ఆమోదముద్ర వేసిన విషయం తెలిసిందే. విడతల వారీగా ఈ రుణాన్ని మంజూరు చేస్తారు. ఆంధ్రప్రదేశ్లో రాజధాని అమరావతికి మరో తీపి కబురు అందింది. వరల్డ్ బ్యాంక్ అమరావతి నిర్మాణానికి రుణం ఇచ్చేందుకు ఆమోదం తెలిపినట్లు తెలుస్తోంది. గురువారం జరిగిన ప్రపంచ బ్యాంక్ బోర్డు సమావేశంలో ఏపీ రాజధానికి $800 మిలియన్ రుణం, 6,750 కోట్ల రుణం ఆమోదించినట్లు సమాచారం. ఏపీ ప్రభుత్వానికి కూడా సమాచారం అందినట్లు తెలుస్తోంది. అమరావతికి ఇప్పటికే ఏడీబీ, ఆసియా డెవలప్మెంట్ బ్యాంక్ $788 మిలియన్ రుణాన్ని మంజూరు చేసిన సంగతి తెలిసిందే. కేంద్రం అమరావతి నిర్మాణానికి నిధులు ఇస్తామని బడ్జెట్లో ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ మేరకు వరల్డ్ బ్యాంక్, ఏడీబీల ద్వారా ఆ నిధుల్ని సమకూరుస్తామని తెలిపింది. ఈ రెండు బ్యాంకుల ద్వారా మొత్తం $1,558 మిలియన్ నిధులు సమకూరుతున్నాయి. ఈ నెలాఖరుకు కానీ జనవరి మొదటి వారంలోగా దాదాపు 25% నిధులు విడుదలవుతాయని చెబుతున్నారు. అమరావతికి 15,000 కోట్లు అందిస్తామని కేంద్రం బడ్జెట్లో తెలిపిన సంగతి తెలిసిందే. ఈ మేరకు ఈ 15,000 కోట్లలో వరల్డ్ బ్యాంక్, ఏడీబీలు కలిసి 13,500 కోట్లను రుణం ఇస్తాయి. మిగిలిన మొత్తాన్ని అమరావతికి కేంద్రం సమకూరుస్తుంది. వరల్డ్ బ్యాంక్, ఏడీబీల నుంచి తీసుకునే 13,500 కోట్ల రుణం 5 ఏళ్లు చెల్లించనక్కర్లేదు. ఆ తరువాత చెల్లింపులు చేయాల్సి ఉంటుంది. అది కూడా 6 నెలలకు ఓసారి 23 ఏళ్ల పాటుగా రుణం చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఈ రుణాన్ని కూడా క్రిందమే తిరిగి చెల్లిస్తుందని తెలుస్తోంది. ఈ రుణానికి సంబంధించిన ప్రక్రియ చాలా వేగంగా జరిగింది. అమరావతి నిర్మాణం కోసం 15,000 కోట్ల సాయం కావాలని సిఆర్డీఏ ఈ ఏడాది ఆగస్టులో కేంద్రానికి ప్రాతిపదికల్ని పంపించింది. ఈ మేరకు వరల్డ్ బ్యాంక్, ఏడీబీలు రుణం ఇచ్చేందుకు ఓకే చెప్పాయి. సెప్టెంబర్ 11న ఈ మేరకు ఏపీ ప్రభుత్వానికి కేంద్రం నుంచి సమాచారం అందింది. అప్పటి నుంచి ఏపీ ప్రభుత్వం, సిఆర్డీఏ అధికారులు వరల్డ్ బ్యాంక్, ఏడీబీ ప్రతినిధులతో సంప్రదింపులు జరిపారు. చర్చలు జరిగాయి. చివరకు రుణాలు మంజూరయ్యాయి. ఈ రుణాలతో రాజధాని ప్రాంతంలో రోడ్లు, డ్రైన్లు, పలు భవనాలు, నివాస గృహాలు ఇలా నిర్మాణాలు చేపడతారు.